ఇన్ని పరిణామాలు జరిగాయి దానివల్ల.
ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి బస్సు యాత్ర ఈరోజు శ్రీకాకుళం జిల్లా టెక్కలితో ముగిసింది. దీనిపై విశ్లేషణ కొనసాగుతుంది. telakapalli Ravi గారు, అంతకు ముందు జగన్ ప్రసంగాలకి ఈ బస్సు యాత్రలోజగన్ ప్రసంగాలకి ఏమైనా తేడా ఉందా? దీనిపై మీ కామెంట్ ఏంటి సార్?
అంటే ఈ ప్రసంగాలు ఫోర్స్ఫుల్ గా చేశారు చాలా. ఇంకా స్క్రిప్ట్ దేవుడు ఏం రాయిస్తాడు అన్నారు, కానీ ఈ స్క్రిప్టులు మటుకు పకడ్బందీగానే తయారు చేసుకున్నారు. ఒకటి తన పథకాలు ఇవన్నీ చేయడము, ఇతరులు ఆ పథకాలు చెయ్యరు అని చెప్పటము, అసలు వాళ్ళు గెలిస్తే అంటే మేము మేము రాకపోతే రాష్ట్రం నాశనం అయిపోతుందని వాళ్ళు చెప్తుంటే, నేను మళ్ళీ రాకపోతే పథకాలు ఆగిపోయి మీ జీవితాలు నాశనం అవుతాయనే ఒక మెసేజ్ ఇవ్వడానికి ఆయన ఎక్కువగా ప్రయత్నం చేసినట్టు కనిపిస్తుంది. మూడోది, సినిమా డైలాగుల దగ్గర నుంచి పురాణ ఘట్టాల దగ్గర నుంచి పంచులు మసాలాలు అన్నింటినీ కూడా దట్టించి ప్రసంగాలు తయారు చేయడం. అది నేను అభిమన్యుని కాదు అర్జునుడిని అని చెప్పడం దగ్గర నుంచి మొదలైంది కథ. అక్కడి నుంచి చివరికి వచ్చేసరికి మొత్తం మహాభారతం అంతా ఒక రౌండ్ తిరిగినట్టుగా అయిపోయింది. సినిమాలో డైలాగులు వచ్చాయి, అలాగే సెంటిమెంట్లు వచ్చాయి. షర్మిల కాంగ్రెస్ అధ్యక్షురాలుగా ఉండి ఆ కేసులు రావటం, వాటికి అంటే మొదటిసారిగా సంపూర్ణంగా ఆ హత్య కేసు మీద మాట్లాడటంతో కూడా అంటే దేన్ని వదిలిపెట్టలేదు, తన మీద వచ్చే ఆరోపణలన్నిటికీ సమాధానం. మరీ వ్యక్తిగతమైనవి తన కుటుంబం మీద వచ్చే కొన్నింటిని చివరి వరకు కూడా ఆయన స్పృశించలేదు, విస్మరించారు. కాబట్టి ఏవి మాట్లాడాలి ఏవి మాట్లాడకూడదు అన్నది ఒక లైన్ పెట్టుకున్నట్టుగా ఉన్నారు. అయితే ఒకటి నేను చెప్పాను, నేను భావించేది ఇక ముందైనా సర్దుకోవాల్సింది ఏంటంటే చేసినవి చెప్పడము, పథకాలు ఓకే, వాటినేమి ఎవరు కాదనాల్సిన అవసరం లేదు అన్న ప్రజలు ఒప్పుకోరు. కానీ చెయ్యాల్సినవి మిగిలిపోయినవి, కొన్ని విమర్శలకు దారి తీసినవి, అసంపూర్ణంగా ఉన్నవి. ఒక పాలకుడు ఐదేళ్ల పాటు ఒక పెద్ద మెజార్టీతో పాలించిన తర్వాత ఇదిగో నా థాట్ ఇలా ఉంది, నా స్టెప్స్ ఇలా ఉంటాయి, ఈ మేరకు నేను ఇంతవరకు విమర్శలు ఒప్పుకుంటున్నాను, లేకపోతే విమర్శ ఈ ఆత్మ విమర్శ చేసుకోవాల్సినవి చేసుకుంటాము ఈ పద్ధతిలో. అంటే I go for better, we improve, we we review and what you say revive these things అనే ఒక పద్ధతిలో చెప్పి ఉంటే అక్కడక్కడైనా ఇంకా బాగుండేది.
సార్.
కానీ నాకేమనిపిస్తుంది అంటే అసలు ఇంకా ఏమాత్రం అట్లాంటి మాటల వైపు పోయినా కానీ వెంటనే దాన్ని అవకాశంగా తీసుకొని తన మీద దాడి చేస్తారు అనే అభిప్రాయంతో అలాంటి క్రిటికల్ అండ్ ఫ్యూచర్ థింగ్స్ ఆయన పూర్తిగా మానేశారని అనుకోవాలి.
అవును
మరి బ్రోచర్లు విడుదల చేశారు ఇదే సమయంలో వైసీపీ వాళ్ళు, మా హయాంలో ఇన్ని పెట్టుబడులు వచ్చాయి, అభివృద్ధి జరిగింది, ఇట్లాంటివి చాలానే చేశారు.
అవును సార్.
మరి ఇందులో కొన్నింటిని కూడా అక్కడ కలిపి ఉండొచ్చు. కనీసం ఇప్పుడు ప్రణాళిక ఇస్తామంటున్నారు కాబట్టి ఆ ప్రణాళికలో అయినా భవిష్యత్తుకు సంబంధించి కొంత గతానికంటే భిన్నంగా కొన్ని విషయాల్లో ఎలా సంస్కరించుకుంటారు, ఇప్పుడు చేసిన వాటిలో కూడా దొర్లినటువంటి లోపాలు ఏమైనా ఉంటే వాటిని ఎలా చక్కదిద్దుకుంటారు, ఈ అంశం చెప్పాల్సి ఉంటుంది.
సార్. సార్.
ఎందుకంటే ఏది నూటికి నూరు పాళ్ళు ఎప్పుడు సంపూర్ణం కాదు కదా, మెరుగుదలకు విమర్శకు అవకాశం ఉంటుంది. ఆ విధమైన ఒక వైఖరి తీసుకోవాల్సిన అవసరం మటుకు ఇందులో ఉంది.
సార్.
ఇంకొకటి ఏమో విస్తారమైన ప్రజలు బలపరుస్తున్నారు, why not one seventy five అని ఒకవైపు మాట్లాడుకుంటూ, రెండో వైపున ఎంతసేపు ప్రత్యర్థుల్ని దృష్టిలో పెట్టుకొని ఇంకా చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి వీళ్ళిద్దరి మధ్యలో ఆంధ్రప్రదేశ్ అనే ఒక విశాలమైన రాష్ట్రం, ఈ రాష్ట్రంలో భిన్నమైన ప్రజలు, రకరకాల శక్తులు, ప్రాంతాలు ఉన్నాయి కదా సతీష్.
అవును sir.
కాబట్టి కొంచెం ఆ ప్రాతినిధ్య స్వభావం విస్తృతంగా కొంచెం స్పృశించే ఒక పని ఇక ముందైనా చేయాలి.
Sir
ఎన్నికలకు ఇంకా కొంత సమయం ఉంది కాబట్టి వాళ్ళ ప్రణాళికలో కానీ అది చెప్పాల్సిన అవసరం ఉంది.
sir సార్ ఓకే.
ఇంకొకటేమో కేంద్ర రాజకీయాలు కూడా లేదనుకుంటూనే ఆయన స్పృశించారు, అదే ఎవరికి మెజార్టీ రాకూడదు అన్న పద్ధతుల్లో కూడా ఆయన మాట్లాడుతున్నారు. మేమైతే సెక్ లౌకికంగా ఉంటాము, మతాలకు అవకాశం ఇవ్వము అని. నిజంగా ఎన్డీఏగా ఏర్పడిన నాయకులు బీజేపీతో కలిసినా కానీ మేము మైనార్టీలకు వ్యతిరేకం కాదని పదే పదే చెప్పుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు జగన్ కూడా వాళ్ళకు మద్దతే అన్నప్పటికీ ఆయనకైతే అవసరం ఈ సభలో రాలేదు, అది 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 కూడా మనం గమనిస్తాం.
అవును సార్. అవును సార్. అవును.
సో ఇవన్నీ రాష్ట్రంలో రాజకీయ పరిస్థితిని చూపిస్తాయి. భవిష్యత్తులో మరి ఆయన ఏం సవరించుకుంటారు? కొన్ని తీవ్రంగా వచ్చిన విమర్శలకు అవకాశం లేకుండా చేస్తారా?
సార్.
ఇప్పుడు మనుషులు మార్చారు చాలా ధైర్యంగా, సాహసంగా.
అవును సార్.
అదే విధమైన పని విధానాలు తదుపరి కార్యాచరణ విషయంలో కూడా ఆయన సంకేతాలు ప్రజలకు ఇవ్వాల్సిన అవసరం మటుకు తప్పకుండా ఉంటుంది.
ఓకే సార్. సార్ మనం అనాలిసిస్ ముగించే ముందు అంటే భారీగా జనం వచ్చారు. అంతకుముందు సిద్ధం సభల కంటే ముఖ్యమంత్రిని కలవడానికి, ముఖ్యమంత్రి మాటలు వినటానికి ఒక వేవ్ కనిపించింది. అది మాకు ఒక విన్నింగ్ పాయింట్ అని వైసీపీ నేతలు అంటున్నారు. మీకేమనిపించింది?
ఎప్పుడైనా ఒక కార్యక్రమం, ఒక సభ జయప్రదం కావడం, ఎక్కువ మంది పాల్గొనడం ఆ పార్టీలకు సంతోషించ సంతోషం కలిగించే విషయం కదా. నిస్సందేహంగా జగన్ ఒక పాపులర్ చీఫ్ మినిస్టర్ అనడంలో ఆశ్చర్యం ఉంటుంది. నూట యాభై స్థానాలు తెచ్చుకున్న ఒక ముఖ్యమంత్రిని ఒక ఫేక్ ముఖ్యమంత్రి లేదా ఒక సైకో ముఖ్యమంత్రి అని మాత్రమే అంటాం. తప్పులు ఉన్నాయి, మాకు ఫలానాది నచ్చలేదు, మా మీద సరిగ్గా లేదని చెప్పడం వేరు. సో ఒక ఒకవైపునేమో షేక్ అవుతున్నటువంటి పరిస్థితులు, ఇంకోవైపునేమో ఫేక్ ఫేక్ అంటాం. దీనివల్ల ఏం ఉపయోగం లేదు కదా. తప్పకుండా జగన్ కు తనదైన సానుకూలమైన అంశాలు చాలానే ఉన్నాయి.
Yes sir.
ఆయనకున్న ఓట్ బేస్ ఏదో ఆయనకు ఉంది. అదే సమయంలో కొన్ని ఒక ఫెన్స్ సిట్టర్స్ ఉన్నారు, తటస్థంగా ఉండే ఓటర్లు ఉన్నారు. ఓట్లు తెచ్చుకోవడం ఒకటే సతీష్, ఇందాకటి నుంచి మీరు అడిగిన దానికి కూడా నేను చెప్తుంది అదే. జగన్ మాటల్లోనూ ఆ పార్టీ దీంట్లో కూడా తాము చేసిన పథకాల వల్ల వీళ్ళందరూ ఓట్లు వేస్తారు, మళ్ళీ వస్తాము, అది ఒక భాగమే రాజకీయంలో.
సార్.
దైనందిన జీవితము వీళ్ళందరినీ కలుపుకొని పోవటము విస్తృతమైన కోణం కూడా ఒకటి ఉంది. సో నిస్సందేహంగా ఆయన సభలు జయప్రదం కావటం అన్నది నేను మొదటే చెప్పాను, వాళ్ళ కాన్ఫిడెన్స్ లెవెల్స్ ను పెరి పెంచింది, బాగా జోష్ పెంచింది.
సార్.
అది అంత పెరిగినటువంటిది ఓట్లలో కూడా ఫలిస్తుంది, తమకు అనుకూలంగా ఉంటుందని వాళ్ళు భావిస్తారు కదా. సో ఇప్పుడు మొన్ననే వాళ్ళు సోషల్ మీడియా ఒక పట్టిక విడుదల చేసింది, అందులో ఒక ఇరవై నాలుగు సర్వేలు ఇచ్చి అన్ని మాకు అనుకూలంగా ఉన్నాయని. ఇంకా అవతలాల సోషల్ మీడియాలో కూడా అలాగే ఇవ్వచ్చు. కానీ ఒక అధికారంలో ఉన్న పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏదైతే ఇన్కంబెంట్ పార్టీకి ఆ తేడా ఉంటుంది కదా.
Yes sir. Yes sir. Yes sir.
So incumbent party అయినప్పటికీ కూడా మాకు పబ్లిక్ అప్రూవల్ రేట్ చాలా ఎక్కువగా ఉంది అని చెప్పుకునే ప్రయత్నము ఆ దిశలో వైసీపీ నడుస్తున్నట్టుగా కనిపిస్తుంది.
Okay okay సార్. Right sir. Right right thank you Ravi గారు. ఇది సీఎం జగన్మోహన్ రెడ్డి చేపట్టిన మేమంతా సిద్ధం బస్సు యాత్రపై telakapalli Ravi గారి విశ్లేషణ. మరి కాసేపట్లో రేసు గుర్రాలు ప్రసారం అవుతుంది. Stay with us.